Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీ వలిశెట్టి లక్ష్మీ శేఖర్ గారు గణేష్ నవరాత్రుల పూజా సందర్భంగా గణపతి గూర్చి తెలియచేసిన విశేషాలు. గణపతి కేవలం గణాలకు అధిపతి మాత్రమే కాదు, మన దైవం కూడా. ఎందుకంటే ఈ సృష్టి యావత్తు అనేకమైన గణాలతో కూడిన మహాగణమే. ఈ గణాలన్నింటిలోనూ అంతర్యామిగా ఉంటూ సృష్టిని శాసించే మహాశక్తివంతుడు. అంతటి శక్తివంతమైన దైవం కాబట్టే గణపతికి ఎంతో ఘనంగా పూజలు చేస్తారు భక్తులు. అందుకే ఆయన ఘనులకే ఘనుడు, గణపతి, ఘనపాఠి. ఆయన పుట్టుకే చాలా చిత్ర విచిత్రమైనది అనుకుంటే ఆకృతి అంతకన్నా విచిత్రమైనది. అయితేనే ఎవరిని పూజించాలన్నా, ఏ కార్యం ప్రారంభించాలన్నా అగ్రపూజ ఆయందేగా. తల్లిదండ్రులను మించిన దైవం లేడని, నారాయణ మంత్రానికి మించిన మంత్రం లేదని నిరూపించి విఘ్నాధిపత్యాన్ని చేజిక్కించుకున్న సూక్ష్మగ్రాహి ఆయన. తండ్రిలాగానే ఈయన ఆకారాన్ని కల్పించడము, పూజించడము, ప్రసన్నం చేసుకోవడము ఎంతో సులువు. దోసెడు మట్టి లేదా చిటికెడు పసుపు ఉంటే చాలు, క్షణాల్లో గణాధ్యక్షుని రూపు తయారు చేసేయచ్చు. గుప్పెడు గరిక, కణుపంత బెల్లం ముక్క ఉంటే చాలు, ప్రశాంతంగా పూజించుకుని నిండుగా నైవేద్యం పెట్టేయచ్చు. గణపతి అంటే జ్ఞాన మోక్ష ప్రదాత అని అర్థం. మనిషిని సన్మార్గంలో పయనింపచేసేది జ్ఞానమైతే, మరుజన్మ లేకుండా చేసేది మోక్షం. గణపతి ఆవిర్భావం, రూపురేఖా విలాసాల గురించి అనేకానేక పురాణ ఇతిహాసాలు అనేక విధాలుగా వర్ణించినప్పటికీ సకల శాస్త్రాలు ఆయనను పరబ్రహ్మ స్వరూపంగాను భవిష్యత్ బ్రహ్మగాను పేర్కొన్నాయి. సామాన్యులకు మాత్రం గణపతి విఘ్న సంహారకుడు. గణం అంటే సమూహం అని అర్థం. సర్వ విఘ్నాలను ఉపశమింపచేసి వరాల వర్షం కురిపించే మహాఉదారుడైన ఆ మహోదరుడి విశేషాలు వీక్షిద్దాం. వివిధ ధర్మాలు అనుసరించి మరెన్నో గణాలు. ఈ గణాలన్నింటిలోనూ అంతర్యామిగా ఉంటూ సృష్టిని శాసించే పరమేశ్వరుడు గణపతి. సమస్త యోగాలకు గణపతియే మూలాధారం. సమస్త విశ్వానికి ఆధారశక్తి గణపతి. బ్రహ్మ సూచనను అనుసరించి వేదవ్యాసుని శబ్దానికి గణపతి రూపునిచ్చాడు. అంటే మహాభారత రచనలో వేదవ్యాసుడు చెప్తూ ఉండగా గణపతి తన దంతంతో రాసినట్లు పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ పండుగ వినాయకుని పుట్టినరోజు సందర్భంగా చేసుకోవడమే కాకుండా ప్రజలను ఒక చోట చేర్చి సామరస్యాన్ని పెంపొందించే సమాజ కార్యక్రమం.
శ్రేయస్సు యొక్క పండుగ. ఈ పండుగ సమయంలో గణేశుడిని పూజించడం వల్ల మన జీవితాల్లో ఏవైనా ఆటంకాలు తొలగిపోతాయని మనం నమ్ముతాం. గణపతి యొక్క ఆవిర్భావం విశేషాలు తెలుసుకుని భక్తితో పూజించినట్లయితే భక్తులకు మరింత శ్రేయస్సు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.